వారి జీవితం మొత్తం కూడా మన జీవితంలో వెలుగును నింపడానికే త్యాగం చేశారు. వారి యొక్క పరిశోధన మన వ్యాధుల యొక్క నివారణ కోసమే. వారి జీవిత కాలం మొత్తం కూడాను భరతమాత సేవకే అంకితం చేశారు.
ఇప్పుడు భారతదేశానికి సంస్కృతం అవసరం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మహాత్ముని గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు అటువంటి వ్యక్తి గురించి మనం తెలుసుకోలేదంటే మనం జీవితంలో ఎంతో కోల్పోయినట్టు. ఈ కాలంలో జన్మించి భారతదేశం యొక్క గొప్పదనం గురించి, స్వాతంత్ర సమరయోధుల గురించి, మన ఋషుల విధి విధానాలను కూడాను మనకి తెలియజేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు. ఇక్కడ మనం ఒక విషయం గ్రహించాలి. ఏదైనా మనం ఇబ్బంది పడుతున్నామంటే, జీవితంలో ఏదైనా కష్టాలు లేదా అనారోగ్యాలు పడుతున్నామంటే దానికి సంబంధించినటువంటి అవగాహన లేకపోవడం, వాటికి సంబంధించిన విజ్ఞానాన్ని తెలియకపోవడం, జీవితంలో వచ్చేటువంటి ఇబ్బందులకి అనారోగ్య సమస్యలకి పరిష్కారాలను చూపిస్తూ దేశభక్తిని కలిగి ఉండడం, ఈ అంశాలను గురించి సవివరంగా మనకి తెలియజేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు. ఈ రోజున మనం జీవితంలో అనేక రకాలైనటువంటి ఒత్తిడులకు గురవుతున్నాం, మానసిక ఇబ్బందులకు గురవుతున్నాం, అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నాం. మనం ఇన్ని ఇబ్బందులు పడుతున్నామంటే ఆయన జీవితం గురించి, ఆయన చేసినటువంటి ప్రసంగాల గురించి తెలియకపోవడం వలనే అనడంలో అతిశయోక్తి లేదు. అంటే ఖచ్చితంగా ఆయన చేసినటువంటి ప్రసంగాలను మనం విని ఉంటే, ఆ ప్రసంగాల గురించి మనం తెలుసుకొని ఉంటే మనం వీటన్నింటినీ అధిగమించవచ్చు. ప్రశాంతమైనటువంటి జీవన విధానం, ఆరోగ్యకరమైనటువంటి జీవితం మనం పొందవచ్చు. ఆయన ప్రసంగాలు విన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా జీవితంలో ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో, దేశభక్తిని కలిగి ఉండడం, ఆరోగ్య నియమాలను పాటించడం, మన పూర్వీకులు ఏ విధంగా సంతోషంగా సుఖంగా జీవించారో మనం కూడా అదే విధంగా అదే ఆరోగ్యంతో అంతే ధైర్యంగా మనం జీవించగలం. ఇలా చెప్తున్నానంటే ఆయన భారతదేశాన్ని ఎంత ప్రభావితం చేశారో, ఆయన జీవితం మనకి ఎంత స్ఫూర్తిదాయకమో, ఆయన ప్రసంగాలు ప్రస్తుత కాలానికి ఎంత అవసరమో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఎవరైతే జీవితంలో ఒక మంచి మార్పును కోరుకోవాలనుకుంటున్నారో వారు శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి యొక్క ప్రవచనాలు ఖచ్చితంగా వినాలి. మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి, ప్రతి ఒక్కరూ కూడాను ఆయన ప్రసంగాలని ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఉత్తర భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరికి ఆయన గురించి తెలుసు. చరిత్రలో ఇటువంటి వ్యక్తి గురించి మనకి ఎక్కువగా ప్రస్తావన లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈయన ప్రసంగాలు వింటే మనం నిజమైనటువంటి భారతీయులుగా జీవిస్తాము, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఆయన యొక్క గొప్పదనం ఏంటంటే, ఆయన ప్రసంగాలు వినకముందు మన జీవితం ఒకలా ఉంటుంది, ఆయన ప్రసంగాలు విన్న తర్వాత మన జీవితంలో వచ్చినటువంటి మార్పులను చూసి మనమే ఆశ్చర్యపోతాం. భారతదేశం ఇంత గొప్పదా, మన జీవితం ఇంత విలువైనదా, ఋషులు ఇంత విజ్ఞానాన్ని మనకు అందించారా, మన పూర్వీకులు ఇంత గొప్పగా జీవించారా, మనం ఇవన్నీ కోల్పోతున్నాం.
అసలు ఇంతకాలం ఎందుకు తెలుసుకోలేకపోయాం అనేటువంటి భావన మనకు కలుగుతుంది. శ్రీ రాజీవ్ దీక్షిత్ గారిని మనం భగవంతుడు మన కోసం పంపినటువంటి దూతగా మనం పిలుచుకుంటాం. అలాగే మన ఋషులు మనకు అందించినటువంటి విజ్ఞానం ఏంటి, అసలు వారు ఏం చెప్పారు, వారు ఏ ఆరోగ్య నియమాలను పాటించేవారు, మన భారతీయులు మన తాత ముత్తాతలు ఏ విధమైనటువంటి జీవితాన్ని గడిపారు అనేటువంటిది సామాన్యమైనటువంటి మానవుడికి సులభమైనటువంటి పద్ధతిలో తెలియజేసినటువంటి మహాత్ముడు శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు. ఈయననే మనం అభినవ ఋషిగా చెప్పుకుంటాం. తమ జీవితంలో ప్రతి క్షణం కూడా భారతదేశ రహస్యాలను తెలుసుకోవడానికి, అలాగే మన శాస్త్రాలని గంభీరమైనటువంటి అధ్యయనం, లోతైనటువంటి పరిశోధన చేసి మన వరకు తీసుకొచ్చి మనకు అందించినటువంటి మహానుభావుడు శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు. ఈ రోజున ఆయన లేకపోతే ఇప్పుడుండేటువంటి ఆధునికులకి ఆయుర్వేదం గురించి కానీ, భారతదేశం యొక్క స్థితిగతుల గురించి కానీ, స్వతంత్ర సమరయోధుల గురించి కూడాను తెలియకపోవచ్చు. తమ జీవితంలో ప్రతి క్షణాన్ని కూడాను భారతదేశ రహస్యాల గురించి లోతైనటువంటి పరిశోధన చేసి సులభమైనటువంటి మార్గాలు ఏంటి మనం జీవించడానికి, భారతీయులు ప్రశాంతంగా బ్రతకాలంటే ఏం చేయాలి అనే విషయాలని మన వరకు తీసుకొచ్చి మనకు అందించినటువంటి మహానుభావుడు శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు. ఎందుకంటే ఎవరైతే జీవితంలో ప్రశాంతంగా జీవించాలనుకుంటున్నారో, ఎవరైతే ధనవంతులుగా జీవించాలనుకుంటున్నారో, ఎవరైతే పేదరికాన్ని దూరంగా చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే ఆరోగ్యంగా జీవించాలనుకుంటున్నారో, ఎవరైతే గౌరవ మర్యాదలతో భారతీయులుగా జీవించాలనుకుంటున్నారో వారు ప్రతి ఒక్కరూ కూడాను శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి గురించి తెలుసుకోవాల్సిందే, ఆయన ప్రసంగాలను వినవలసిందే. ఆయన మనకి చెబుతారు, అసలు మన భారతీయులు చాలా ఉన్నతమైనటువంటి భావాలను కలిగి ఉండేవారు. ఎందుకంటే వారు ఏదైనా అనారోగ్యం వస్తే భయపడేవారు కాదు. మనం రోజువారీ జీవితంలో పాటించేటువంటి విధానాలని, నియమాలను పాటిస్తే 85% ఆరోగ్యం మన చేతుల్లో ఉన్నట్టే. 15% మాత్రమే మనం వైద్యం, చికిత్స చేసుకోవాల్సినటువంటి విధానం ఉంది. ఈ విషయాన్ని మనం గ్రహిస్తే మనం చాలా వరకు రోగాల బారి నుంచి బయటపడవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం మన జీవితం ఎలా ఉందంటే, టీవీ లేని ఇల్లు లేదు, అలాగే కరెంటు లేని ఇల్లు లేదు, బైక్ లేని ఇల్లు లేదు, సెల్ ఫోన్ లేని ఇల్లు లేదు, దీనితో పాటుగా అనారోగ్యం అంటే రోగం లేని ఇల్లు లేదు. ప్రస్తుతం భారతదేశంలో చేసిన సర్వేలను బట్టి చూస్తే ప్రతి ఇద్దరిలో కూడా ఒకరు మానసిక రోగిగా కానీ శారీరక రోగిగా కానీ ఉంటున్నారు. అంటే ప్రతి ఇద్దరిలో ఒకరు ఏదో ఒక రోగంతో బాధపడుతున్నారు. ఇటువంటి దుస్థితి మనకి ఎందుకు వచ్చింది? వీటి నుంచి బయటపడడం ఎలా? ఇంకా ఎప్పుడు కూడాను ఇక ఇప్పుడు ఒత్తిడులతోనూ, ఈ రోగాలతోనూ, ఈ ఆర్థికమైనటువంటి సమస్యలతోనూ జీవితం కష్టంగా చేసుకొని భారంగా జీవించాల్సిందేనా?
వీటి నుంచి బయటపడే మార్గాలు లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. అయితే ఏంటివి, ఎలా తెలుస్తాయి అంటే మన ఋషులు 10,000 సంవత్సరాల క్రితమే మనకి అన్ని సులభమైనటువంటి మార్గాలు, ఆరోగ్య నియమాలను మనకి చెప్పి ఉన్నారు. వాటిని తెలుసుకోకపోవడం వలనే మనం ఇంత ఇబ్బంది పడుతున్నాం. మనకి మన ఋషులు అనేకమైనటువంటి ఆరోగ్య మార్గాలను మనకి చూపించారు. ఇవన్నీ కూడాను విదేశీయులు వచ్చిన తర్వాత మనం మన విజ్ఞానాన్ని తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఒక్కసారి మనం మన గ్రంథాల వైపు, మన శాస్త్రాల వైపు, మన ఋషులు చెప్పినటువంటి విధానాల వైపు మనం వెళ్తే ప్రశాంతమైనటువంటి జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. మానసికమైనటువంటి ఒత్తిడుల నుంచి మనం బయటపడగలం. ఇదే విషయాన్ని మన rajiv dixit గారు చెబుతున్నారు. భారతదేశంలో జరిగినటువంటి సర్వేలు మనం తీసుకుంటే 140 కోట్ల మంది భారతీయుల్లో కేవలం 25 కోట్ల మంది సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలిగి ఉన్నారు. సుమారు 120 కోట్ల మంది ఏదో ఒక రోగంతో ఇబ్బంది పడుతూనే ఉన్నారు. కాబట్టి వీటి నుంచి మనం బయటపడాలన్నా, ఏ రోగం లేకుండా జీవించాలంటే శ్రీ rajiv dixit గారి ప్రసంగాలు వినాలి. శ్రీ rajiv dixit గారి యొక్క నినాదం ఏంటంటే ఇతరుల దుఃఖం పోగొట్టడం వల్ల కూడా మనిషికి మోక్షం లభిస్తుంది. అందుకనే శ్రీ rajiv dixit గారు ఆజాదీ బచావో ఆందోళన్ అనేటువంటి ఉద్యమాన్ని చేపట్టారు. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే స్వతంత్రాన్ని మనం కాపాడుకోవాలి. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం ఇంకా మానసికంగా బానిసలుగానే ఉన్నాం, రోగాలకి బానిసలుగానే ఉన్నాం, ఆర్థిక ఇబ్బందులకి బానిసలుగానే ఉన్నాం. అది కారణం ఏదైనా కావచ్చు, అది విదేశీయుల యొక్క అలవాట్లు కావచ్చు, విదేశీయుల యొక్క మార్గాలు కావచ్చు, మనం బానిసలుగానే ఉన్నాం ఇంకా. అసలు స్వాతంత్ర సమరయోధులు కొన్ని లక్షల కోట్ల మంది తమ జీవితాలను అర్పించి మనకు స్వాతంత్రం ఎందుకు ఇచ్చారు? ఇంకా మనం బానిసలుగా బ్రతకడానికేనా? దారిద్ర్యంతోనూ దుఃఖంతోనూ బాధపడడానికేనా? కాదు. మనం నిజమైనటువంటి భారతీయులుగా జీవించాలి, మన స్వాతంత్ర్యాన్ని మనం కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఈయన ఆజాదీ బచావో ఆందోళన ఉద్యమాన్ని చేపట్టారు. విదేశీ వస్తువులు, విదేశీ సాంప్రదాయాలు, విదేశీయుల యొక్క ఆలోచనలు మనల్ని ఇబ్బంది పెట్టి మనల్ని ఎదగకుండా చేస్తున్నాయి అనే అంశాన్ని ఈయన భారతీయుల్లో ఎక్కువగా తీసుకువెళ్ళారు. అలాగే భారత స్వాభిమాన్ ట్రస్ట్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేశారు. అంటే స్వదేశీ వస్తువులని తయారు చేయడం, ఆ వస్తువులని మనం వినియోగించుకోవడం. అంటే మనం చరిత్రలో విన్నాం స్వదేశీ ఉద్యమం అని. శ్రీ rajiv dixit గారు స్వయంగా స్వదేశీ ఉద్యమాన్ని చేపట్టారు. ఈ స్వదేశంలో ఉత్పత్తి అయినటువంటి వస్తువులని మనం వినియోగించాలి, స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో దేశమంతటా పర్యటించి తన జీవితాన్ని మొత్తం స్వదేశీ వస్తువుల యొక్క వినియోగం కోసం త్యాగం చేశారు. శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు భారతదేశంలో ప్రతి చోటకి తిరిగారు. తిరిగి ప్రతి గ్రామంలోనూ ప్రతి రాష్ట్రంలోనూ ఆరోగ్యం గురించి తెలియజేసి, మన ఋషుల యొక్క గొప్పదనాన్ని తెలియజేసి, స్వాతంత్ర సమరయోధుల గురించి వివరించి జీవితంలో ధైర్యాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించినటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు. ఇప్పటి వరకు ఎంతమందికి తెలుసు ఈ రాజీవ్ దీక్షిత్ గారు అనేటువంటిది ఒకసారి కామెంట్ చేయండి. ఎంతమందికి తెలియలేదు అనే విషయాన్ని కూడా తెలియచేయండి. ఎందుకంటే మనం వెనకబడి ఉన్నాం. ఎందులో అంటే ఇటువంటి మహోన్నతమైన వ్యక్తుల గురించి మనం తెలుసుకోవట్లేదు. ఈ తెలుసుకోవడంలో వెనకబడి ఉన్నాం. కాబట్టి మన జీవితాలు మారాలన్నా, మన భవిష్యత్తు మంచిగా ఉండాలన్నా, మన జీవితం నిత్యం ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలన్నా శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి యొక్క ఆరోగ్య ప్రవచనాలని మనం వినాలి. శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి యొక్క ప్రసంగాలు తెలుగులో ఉన్నాయి. మీరు యూట్యూబ్లో Shri Rajiv Dixit speech in Telugu అని టైప్ చేస్తే యూట్యూబ్లో మనకి ఆయన వీడియోలన్నీ కూడాను వస్తాయి. దేశభక్తి ప్రచార పరిషత్ అనేటువంటి ఛానల్లో ఉన్నాయి. ఇంకా చాలా చాలా ఛానల్స్లో శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి యొక్క వీడియోల్ని అప్లోడ్ చేశారు. ప్రతి ఒక్కరూ కూడా వినండి, తెలుసుకోండి. అలాగే ఎవరైతే దేశభక్తి గురించి తెలుసుకోవాలనుకుంటారో, దేశభక్తిని కలిగి ఉండాలనుకుంటారో వారు స్వతంత్రమా బానిసత్వమా అనేటువంటిది టైప్ చేస్తే ఆయన యొక్క వీడియోలన్నీ కూడాను మనకి కనిపిస్తాయి. మన భారతీయుల్లో ఆయుర్వేదం అంటే ఒక చులకన భావన ఉంది. ఎందుకంటే దాని గురించి మనకు సంపూర్ణంగా తెలియదు కాబట్టి. ఋషులు ఏం చెప్పారు, శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి ప్రసంగాలలో ఏం చెప్పారనేది విషయం తెలియకుండా మనం మాట్లాడకూడదు. ఆయుర్వేదం మీద చులకన భావన విడిచిపెట్టండి. ఎందుకంటే మనం జీవించే విధానమే ఆయుర్వేదం. మన తాత ముత్తాతలు జీవించిన విధానమే ఆయుర్వేదం. ఆయుర్వేదానికి పెద్ద డెఫినేషన్ ఏమీ లేదు. భారతీయుల యొక్క జీవన శైలియే ఆయుర్వేదం. కాబట్టి వాటి గురించి మనం కొద్ది కొద్దిగా నేర్చుకుందాం. ఆయుర్వేదం అంటే ప్రత్యేకించి అదేదో ఒక పదార్థం అనుకోకండి. మనం ఉదయాన్నే నిద్రలేవడం, ఏ సమయంలో నిద్రలేవాలి, అదే ఆయుర్వేదం. ఆ సమయంలో నిద్రలేస్తే ఏమవుతుంది? ఆరోగ్యంగా ఉంటాం. నిద్ర లేకపోతే ఏమవుతుంది? అనారోగ్యంగా ఉంటాం. అదే ఆయుర్వేదం. దంతధావన ఏ విధంగా చేసుకోవాలి, దంతధావనకు కావలసినటువంటి వస్తువులు ఏంటి? ఇప్పుడు మనకి పల్లెటూళ్ళలో పల్లెటూళ్ళలో తీసుకుంటే వాళ్ళు వేప పుల్లతో పళ్ళు తోముకుంటారు, అదే ఆయుర్వేదం. శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు చెప్పినటువంటి ప్రసంగాలు ఇవే. మన తాత ముత్తాతలు మనకు అలవాటు చేసింది సుఖాసనంలో కూర్చొని భోజనం చేయడం, గొంతుక కూర్చొని భోజనం చేయడం. ఈ మధ్యలో ఒక తరం గ్యాప్ వచ్చింది. దాని వలన మనం అసలు మన విధానాలను మనం తెలుసుకోలేకపోతున్నాం. రెండవది, మంచినీళ్ళు తాగుతున్నాం, ఎలా త్రాగాలి? మనం నిలబడి స్పీడ్గా తాగుతాం మంచినీళ్ళని, అలా తాగకూడదని చెబుతారు శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు. అయితే మంచినీళ్ళను ఏ విధంగా తాగాలి?
అంటే కూర్చొని గుటకలు గుటకలుగా తీసుకోవాలి. ఇలా త్రాగడం వలన మన నోటిలో ఉండేటువంటి లాలాజలంతో పాటు నీరు కలిసి మన జీర్ణాశయంలోకి వెళ్ళి ఎసిడిటీని తగ్గిస్తుంది, మోకాళ్ళు నొప్పులు రాకుండా చేస్తుంది, అల్సర్లను రాకుండా చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ వెళితే చాలా ఉన్నాయి. అవన్నీ మనం అవకాశం ఉండేటప్పుడల్లా చెప్పుకుందాం. భారతమాత యొక్క నిజమైనటువంటి ముద్దు బిడ్డ శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు, భరతమాతకు నిజమైనటువంటి దేశభక్తుడు శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు. ఎందుకంటే మన పూర్వీకుల యొక్క విజ్ఞానాన్ని భారతదేశం అంతటా తిరిగి ప్రచారం చేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా చేసినటువంటి వ్యక్తి శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు. అటువంటి వ్యక్తి గురించి మనం తెలుసుకోకపోవడమే మనం కృతజ్ఞత. మనకు చేసినటువంటి ఉపకారాన్ని మనం తెలుసుకోకపోవడం, వాటిని ఆచరించకపోవడం మనం కృతజ్ఞత కిందే వస్తుంది. కాబట్టి మహాత్ముడు, స్వదేశీ ఉద్యమకారుడు, దేశభక్తుడు అయినటువంటి శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి గురించి తెలుసుకుందాం. ఆయన ప్రవచనాలను మనం విందాం, మన పిల్లలకి తెలియజేద్దాం. ఆరోగ్యకరమైనటువంటి భారతదేశాన్ని, ఆరోగ్యకరమైనటువంటి కుటుంబాన్ని, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని మనం తయారు చేసుకుందాం. ఇలాంటి మహాత్ముడు గురించి ఇప్పటి వరకు తెలుసుకోలేదనేటువంటి బాధ విడిచిపెట్టండి. ఇప్పుడు అవకాశం వచ్చింది. ఇప్పుడు అటువంటి మహాత్ముడి గురించి తెలుసుకొని మనం సంతోషంగా జీవిద్దాం. శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి గురించి తెలుసుకోవడం అనేటువంటిది ఇది మన జీవితంలో ఒక మైలురాయే అవుతుంది. శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి యొక్క జన్మ మన కోసమే. వారి జీవితం మొత్తం కూడా మన జీవితంలో వెలుగును నింపడానికే త్యాగం చేశారు. వారి యొక్క పరిశోధన మన వ్యాధుల యొక్క నివారణ కోసమే. వారి జీవిత కాలం మొత్తం కూడాను భరతమాత సేవకే అంకితం చేశారు. మహాత్ములు గొప్పవాళ్ళు చెబుతారు, ఈ 500 ఏళ్లలో శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు లాంటి మహాత్ముడు, దేశభక్తుని మేము చూసి ఉండలేదు. శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి యొక్క ప్రవచనాలు, మన పూర్వీకుల యొక్క విధి విధానాలు తెలియకపోవడం వలనే మనం హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. అభివృద్ధి అభివృద్ధి అనేటువంటి పేరుతో మన యొక్క భారతీయుల యొక్క విజ్ఞానాన్ని మనం దూరం చేసుకుంటున్నాం. నేను ఎందుకు ఇన్నిసార్లు చెబుతున్నానంటే, అలాంటి మహాత్ముడి గురించి మనం తెలుసుకుంటేనే మన జీవితం యొక్క సార్థకత, అలాగే మనం భారతదేశంలో పుట్టినందుకు సార్థకత, మన భరతమాత యొక్క గొప్పదనం మనకి తెలుస్తుంది. జై హింద్.